మా పసర్లపాడు గ్రామానికి వచ్చేసరికి సంక్షేమ పథకాలు అమ్మఒడి ద్వారా జనాలందరికీ పిల్లలకి డబ్బులు వేయటం కానీ, నాడు నేడు కింద స్కూల్లో రూపురేఖలు మార్చి బాత్రూమ్తో సహా, ఇవాళ మనకి ఇంట్లో బాత్రూమ్లు కూడా ఉండవు, అలా బాత్రూమ్లు కానీ, వాటర్ కానీ, భోజనం కానీ, డ్రెస్సులు కానీ పిల్లలకు కానీ అలా అభివృద్ధి చేయటం కానీ, మరియు రైతులకి భరోసా ద్వారా డబ్బులు వేయటం కానీ, నలభై ఐదు సంవత్సరాలు నిండిన వారికి చేయూత డబ్బులు వేయటం కానీ, పింఛన్ల పెంపు కానీ, ఇలా ఒకటే కాదు సంక్షేమ పథకాలు ప్రతి ఒక్క గడపకి మినిమం రెండు నుంచి మూడు లక్షలు లబ్ధి చేకూరింది. అదే కాకుండా మా గ్రామానికి సంబంధించి డెవలప్మెంట్ కొంతమంది తెలుగుదేశం నాయకులు స్టేట్ వైజ్గా ఎవరో ఒకరు అంటూనే ఉన్నారు, మేము వింటూనే ఉన్నాము. ఎవరైనా సరే తెలుగుదేశం నాయకులకు చెప్తున్నా నేను, మా గ్రామానికి వచ్చి చూడండి, డెవలప్మెంట్ పనులు జరగలేదు, జరిగిందా జరగలేదా అనేది మీరు ఆలోచించండి. మా గ్రామంలో పసర్లపాడు గ్రామానికి వచ్చేసరికి ఎస్సీ కాలనీలో ముప్పై లక్షలు పెట్టి సిమెంట్ రోడ్లు వేసాము, మరియు బోర్లు, మోటార్లు, పైప్ లైన్లు అన్నీ వేసాము. మా గ్రామానికి ఎస్సీ కాలనీకి యాభై లక్షలు పెట్టి ఒక చర్చి నిర్మాణం, పదిహేను లక్షలు పెట్టి ఇంకొక చర్చి నిర్మాణం, అదే ఎస్టీ కాలనీలోకి వచ్చేసరికి పదిహేను లక్షలు పెట్టి ఒక సిమెంట్ రోడ్లు కావచ్చు, ఇరవై లక్షలు పెట్టి ముత్యాలమ్మ గుడి కావచ్చు, మరియు ఎక్కడైనా కానీ మా ఊరు గ్రామంలో ఎక్కడైనా సరే మట్టి రోడ్డు అగపడితే చూడండి. గవర్నమెంట్ వచ్చిన తర్వాత మా గ్రామంలో జరిగిన డెవలప్మెంట్ పనులు ఒకసారి రండి, చూడండి, చూసి అప్పుడు మీరు డెవలప్మెంట్ రాష్ట్రంలో జరగలేదని ఒక మాట చెప్పండి. మీరు అప్పుడు చెప్పండి, మీరు ఎక్కడా అభివృద్ధి జరగలేదు అంటున్నారు కదా, మా గ్రామం వచ్చి చూడండి. గవర్నమెంట్ వచ్చిన తర్వాత, వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏమేమి అభివృద్ధి పనులు జరిగాయో చూడండి, చూసి అప్పుడు మాట్లాడండి. ప్రతి వీధుల్లో సీసీ రోడ్లు వేసాము, ప్రతి ఇంటికి నీటి సప్లై చేసి కుళాయిలు ఏర్పాటు చేసాము, సిమెంట్ రోడ్లు కానీ, బోర్లు కానీ, ట్యాంకులు కానీ, ప్రతి ఒక్క కాలనీకి ఏ సమస్య వచ్చినా కానీ అది చేసి చూపించాము. ఏ పథకాలు లేనప్పుడే నాలుగు సార్లు ఎమ్మెల్యే గెలిచారు మా ఎమ్మెల్యే గారు Pinnelli Ramakrishna Reddy గారు. ఈరోజు ప్రతి ఒక్క గ్రామంలో సంక్షేమ పథకాలు అయితే ఏమి, అభివృద్ధి పథకాలు అయితే ఏమి, ఊరు ఊరు డెవలప్మెంట్ జరిగింది. కాబట్టి పోయినసారి మెజార్టీ కాడికి మా ఎమ్మెల్యే Pinnelli Ramakrishna Reddy గారికి ఎక్కువ మెజార్టీ తెప్పిస్తాము, వస్తుంది. ప్లస్ నియోజకవర్గంలో కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్క విలేజ్, ప్రతి ఒక్క మండలం కూడా పోయినసారి మెజార్టీ కాడికి ఎక్కువ మెజార్టీ వస్తుందని.